అంత అద్భుతమైనటువంటి మహిమోపేతమైనటువంటి సంఘటనలు రాఘవేంద్ర శాస్త్రి గారి జీవితంలో చాలా జరిగాయి. ఒకసారి ఈయనకి సన్యాసం అనేటువంటిది పాపం వదిలిపెట్టాలనుకున్నా సరే ఎప్పటికప్పుడు, అంటే ఈ జీవి అనేటువంటి వాడు ఎప్పటికైనా సరే ఇప్పుడు త్వమేవాహం త్వమేవాహం మరి మీకు బాగా తెలుసు అద్వైత సిద్ధాంతంలో, అంటే ఎప్పటికైనా సరే ఆ సన్నిధికి వెళ్ళిపోవాలని మహావాక్యాల్లో ఒక వాక్యం కదండి. అది వెళ్ళటానికి రాజమార్గం ఏంటంటే సన్యాసం. అందులో సన్యాసం తీసుకోవాలని అనుకుంటున్నారు ఈయన ఎప్పటికప్పుడు. వివాహం జరిగినా సరే భార్య గర్భవతి, అప్పుడు సన్యాసం తీసుకోవాలనుకున్నారు ఈయన. అంటే ఎక్కువ కాలం ఈ లోకంలో ఉండటం ఆయనకి ఇష్టం లేదు. సన్యాసం తీసుకోవాలని ఉన్నట్టుండి ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఆ అమ్మ, ఆ శ్రీదేవి, ఆవిడ పేరు కూడా శ్రీదేవి కదండి, ఆవిడ ఎవరికి మొరపెట్టుకుంటుంది? ఈయనకి వాళ్ళ ఆవిడకి ఉన్నటువంటిది ఒకే ఒక్క ఆధారం కదా, అమ్మలగన్నయ్య అమ్మ. ఆవిడకి వెళ్ళి మొరపెట్టుకుంది, అమ్మ ఆయన అలా వెళ్ళిపోయారు అని. ఈయనకి మళ్ళీ ఏ ఊరైతే ఈయన వెళ్ళారో అక్కడ మళ్ళీ అమ్మవారి సాక్షాత్కారం కల్లో, ఎరా అక్కడ వదిలేసి వస్తావా నువ్వు, నువ్వు ఎంతవరకు ఉండాలో నేను చెప్తాలే, ఆ తర్వాత చేద్దుగా నువ్వు సన్యాసం ఇవన్నీ కూడా, నేను నీ వెంట ఉంటాను కదా, ఇలా పారిపో వస్తావా ఆవిడని వదిలేసేసి నువ్వు అని చెవి ఇలా మెలిపెట్టిందిటండి అమ్మ. ఇది ఆయన రాసుకున్నారు. ఈయన చెవి ఇలా మెలిపెట్టేసరికి మళ్ళీ యథాప్రకారంగా ఆ సన్యాసం తీసుకోవాలనేటువంటి ఆ ఆలోచన వదిలిపెట్టి ఈయన మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చారు. అట్లాగే శ్రీరామ కథామృతం అనే రచనని మీకు నేను ఇందాక మనవి చేశాను, మొట్టమొదటి మనవి చేశాను.
మొట్టమొదట
ఆ శ్రీరామ కథామృత రచన చెయ్యాలి అని ఈయన కూడా తలంపు కూర్చున్నారు. ఉత్తరకాండ వరకు ఎలాగోలా ముద్రణం చేయాలని, అంత ముందుకు యుద్ధకాండ వరకు, తర్వాత ఉత్తరకాండ చివరిది ఈయన శేషపూరణం చెయ్యాలి రాద్దామని కూర్చున్నారండి. అమోఘమైన కవిన, మీకు మొట్టమొదటి మనవి చేశాను, అమోఘమైన వాక్శక్తి ఉంది, కానీ పద్యం ముందుకు కదలటల్లా. ఒకసారి రాద్దామని కూర్చున్నారు, పద్యం ముందుకు కదలటం. ఇదేమిటి, ఎప్పుడు రాసినా అంటే రాత్రి అర్ధరాత్రి దాకా అలా రాస్తూ కూర్చునేవారు, తెల్లవారి ప్రెస్కి వెళ్ళిపోయేది, ముద్రితం అయిపోయేది. తొందరగా చందాదారులకు ఇచ్చేసేయాలి పుస్తకాలు ముద్రితం చేసి. అందువల్ల అర్ధరాత్రి వరకు రాసేవారు, తెల్లవారిసరికి ప్రెస్కి వెళ్ళిపోవాలి. పెన్ను కదలటం లేదు, ఏం జరుగుతుంది, ఒక్క అక్షరం నోట్లోంచి రావటం లేదు, కదలటం లేదు. పోతన్న గారికి కూడా మనం ఇటువంటి సందర్భం
చూస్తాం
తెలుసు కదండి మనకి. అందువల్ల అలవైకుంఠపురంబులో అన్న దగ్గర రాశారట. రాసిన తర్వాత అలవైకుంఠపురంలో ఈయనకేమో వైకుంఠపురంలో ఏముంటుంది, ఈయనకి రాలేక అలా ఆపేశారు. పద్యం ముందు కదల్లా. అప్పుడు అమ్మ నాకు ఒక్కసారి ధ్యానం చేసుకొస్తా గంగా తీరంలో అని చెప్పి కూతురికి చెప్పి పోతన గారు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన 5 నిమిషాల తర్వాత మళ్ళీ పోతన గారు వచ్చారు.
వచ్చి అలవైకుంఠపురంబులో పద్యం మొత్తం పూర్తి చేసేసారు. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సోదంబు దాపల మందార వనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపులోత్పల పర్యంక రమా వినోదయ ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సమరంభియై పద్యం ఉంది కదండి. ఆ పద్యం మొత్తం రాశారు. అంటే వైకుంఠపురంలో ఏముందో వర్ణన మొత్తం అంతా రాసేసి రాసేసారు. రాసిన తర్వాత నేను మళ్ళీ ఇప్పుడే వస్తానమ్మా అని ఈ పోతన గారు బయటికి వెళ్ళారు. మళ్ళీ పోతన గారు వచ్చారు. వచ్చిన తర్వాత చూసుకున్నారు. అంటే మూడోసారి వచ్చినటువంటి వారు మళ్ళీ అసలు పోతన వచ్చి చూసుకుంటే అలవైకుంఠపురం పద్యం మొత్తం రాసింది. అమ్మా నేను పద్యం మొత్తం రాయలేదు కదా, అలవైకుంఠపురం అని అంతవరకు ఆపాను కదా, మిగతా పద్యం మీరే కదా నాన్నగారు ఇంతకు ముందే వచ్చారు, రాసి మొత్తం రాసి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయారు కదా అని కూతురు చెప్పిందట పోతన గారితో. ఎంత ఎంత ఆనందం కలుగుతుందండి. అంటే దేవుడు స్వయంగా వచ్చి, అంటే మన తెలుగు భాగవతానికి ఉన్నటువంటి ఆ గొప్పతనం ఎంత మహిమ చూడండి ఆ పద్యం. అంటే వైకుంఠం అనేది ఎలా ఉంటుందో స్వామివారు స్వయంగా ఈ లోకానికి మన భక్తజనులందరికీ అనుగ్రహించినటువంటి పద్యం. సరిగ్గా ఇలాంటి సంఘటనే రాఘవేంద్ర శాస్త్రి గారి జీవితంలో కూడా జరిగింది. పద్యం ముందుకు కదలటల్లా, ఏమిట్రా ఏమిట్రా అని చెప్పి అలాగ మళ్ళీ నిద్రలో పోతే నిద్రలో అమ్మవారి యొక్క సాక్షాత్కారం. ఈసారి ఎలా సాక్షాత్కరించిందంటే ఒక బోబమ్మ, ఒక బీబీ పెద్ద పొడుగున్నటువంటి వాడికి పాలిస్తుంది. ఈయన ఇలాగ బయట నుంచి చూస్తున్నారట. నాకు ఇవ్వవా అన్నట్ట. ఈయన రాఘవేంద్ర శాస్త్రి గారు ఆవిడ్ని, రారా నీకు కూడా ఇస్తాను అని ఈయన్ని పిలిచిందట. ఇదిగో పాలు తాగని చెప్పి ఇచ్చిందట. పాలు తాగి ఇచ్చిన తర్వాత ఇంక చాలులే అని చెప్పి కొద్దిసేపు పాలు తాగిన తర్వాత ఇంక చాలులే అని చెప్పిందట రాఘవేంద్ర శాస్త్రి గారితో. ఇంకా నీ కార్యక్రమాలను జరిగిపోతాయిలే అని చెప్పిందట. ఈయనకి మెలకు వచ్చింది. మెలకు వస్తే ఎక్కడైతే పద్యం ఆపారో కంద పద్యం, ఇప్పటికీ శ్రీరామ కథామృతంలో అది ఒక గొప్ప పద్యం కింద చెప్పుకుంటారు. భర్మమయ అని మొదలవుతుందండి ఆ కంద పద్యం. ఆ పద్యాన్ని అప్పటికప్పుడు పూర్తి చేసరికి ఆగలేదు పెన్ను. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో వెలువడినటువంటి అద్భుతమైనటువంటి పద్యం ఇది. అంటే అమ్మవారి అనుగ్రహానికి నోచుకున్నటువంటి మహాకవులు కూడా మన చరిత్రలో ఈ రకంగా ఉన్నారని తెలియజేసేటువంటి సజీవ సాక్ష్యం. రాఘవేంద్ర శాస్త్రి గారి జీవితంలో ఎన్ని చెప్పుకున్నా ఒక సంఘటన ఉందండి. అది చెప్పుకోకపోతే అది పరిపూర్ణత కాదు, అగ్ని పరీక్ష అంటారు దాన్ని. వారి జీవితంలో ఇంకెవరి జీవితంలో ఇటువంటి జరిగి ఉండదు. అంటే దీనికే వనదుర్గా న్యాయం అని చెప్పి మన కంచిస్వామి వారు కూడా వనదుర్గ అమ్మవారి పేరు పెట్టారు కంచిస్వామి వారు. దానికి కంచిస్వామి వారు ఎంత సన్నిహితులో మళ్ళీ చివరిలో మీకు మనవి చేస్తాను రాఘవేంద్ర శాస్త్రి గారికి వారికి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యం. ఈ రాఘవేంద్ర శాస్త్రి గారు ఒకసారి అప్పట్లో వయసులో ఉన్నారు.
అనేక చోట్లకి ఈయన్ని పిలిచేవారు కవి సమ్మేళనాలకి కవిత్వం చదవమని. ఎందుకంటే మనకు భారతంలో ఒక మాట ఉందండి, తన ఎరిగిన అర్థంబు వరుండు అనగా ఇది ఎట్లు సెప్పుమని అడిగిన సెప్పనివాడును సత్యము సెప్పనివాడును ఘోర నరక పంకమునబడును. తనకేదన్నా కొంచెం తెలిసిందనుకోండి, స్వామి నీకేం తెలిసిందో కొంచెం మాకు చెప్పు అని ఎదుటివాడు అడిగినప్పుడు చెప్పకుండా ఎవడైతే ఉంటాడో, సత్యం చెప్పకుండా ఎవడైతే ఉంటాడో వాడు ఘోరమైనటువంటి నరకం అనే బురదలో పడతాడు. అందులో తనకున్న విద్యని పంచిపెట్టాలి. ఎందుకంటే ప్రవహించే నీరే తాగటానికి పనికొస్తుంది, నిలవ ఉన్న నీరు గబ్బు కొడుతుంది. అందువల్ల విద్యావంతులు ఎప్పుడూ కూడా తనకు తెలిసింది పంచుతూ ఉండాలి, లేకపోతే బ్రహ్మరాక్షసత్వం పొందుతారని ఆముక్తమాల్యద కావ్యం కూడా మనకు చెప్తోంది. అందువల్ల రాఘవనారాయణ శాస్త్రి గారు ఎవరన్నా ఏదన్నా అడిగితే ఒక పురాణ ప్రసంగం చేయమంటే వెళ్ళేవారు, ఎంత దూరమైనా సరే. ఇలా ఒకసారి అగ్ని పరీక్ష అంటారు దీన్నే. గట్టి లక్ష్మీనరసింహ శాస్త్రి గారు ఒక అద్భుతమైనటువంటి కథ కింద కూడా రాశారు, అగ్ని పరీక్ష అని. గురుచరిత అనే పేరుతోటి మేళచెరువు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు దీన్ని సంస్కృతంలోకి అనువాదం చేశారు. ఈయన నర్సాపురం అనే ఊళ్ళో ఈయనకి కవి సమ్మేళనానికి సన్మానం చేస్తామండి, మీరు రావాల్సిందని వాళ్ళు వచ్చి ప్రాధేయపడ్డారు. వస్తాను అన్నారు. ఈయన భీమవరం వరకు వెళ్ళారు. నర్సాపురం అక్కడ కొంచెం దూరం అండి. భీమవరం అంటే ఆ రోజుల్లో భీమవరం వరకు వెళ్ళేసరికి చీకటి పడింది. చివరి బస్సు ఏదైతే ఉందో ఆ బస్సు వెళ్ళిపోయింది. ఈయన అప్పుడు ఎలా ఉండేవారంటే మంచి ఉంగరాలు, బంగారపు ఉంగరాలు, పట్టు శాలువ, అంత ఖరీదైనటువంటివి అనమాట అండి. ఒక మహాకవి ఏ రకంగా ఉంటాడో ఆ రకంగా ఉన్నారు శాస్త్రి గారు. బ్రహ్మాండమైన తేజస్సు, మంచి యవ్వన ప్రాయంలో ఉన్నారు. చీకటి పడిపోయింది. అరే వాళ్ళు బండి పంపిస్తానన్నారు, బండి పంపించలేదు, గౌరవంగా పంపిస్తాను, పంపించలేదు వీళ్ళు, భీమవరం వరకు నేను వచ్చాను అని చూస్తుండేసరికి ఒక అతను శాస్త్రి గారిని చూసి, మీరేనా చందోలు శాస్త్రి? ఈయన చందోలు శాస్త్రి అంటారండి. అంటే రాఘవనారాయణ శాస్త్రి గారి పేరు కంటే కూడా చందోలు శాస్త్రి గారి వీరికి పేరు ప్రఖ్యాతి. సో మీరేనా చందోలు శాస్త్రి గారు, నర్సాపురంలో సన్మాన సభకు వచ్చేది మీరే కదా, రండి అని ఒక అతను పిలిచాడు. మరి మీరెవరంటే, నేనేనండి, నేను కూడా అక్కడికే వెళ్తున్నాను ఆ సన్మాన సభకి, ఇద్దరం కలిసి వెళ్దాం రండి, మీకు వస్తానన్న బండివాడు రాలేదు, నన్ను తీసుకురమ్మన్నారు, అదిగో కొంచెం 2 అడుగులు వేద్దాం, 2 అడుగులు వేసిన తర్వాత ఆ మూలకు ఉందండి బండి, ఆ బండిలో ఇద్దరం కలిసి వెళ్దాం రండి అని చెప్పి పిలిచాడు. ఈయన ఏం చేయాలి, చీకటి పడిపోయింది, సరే వెళ్ళాలి అలాగే అన్నారు. మాట్లాడకుండా అతని వెంట నడిచారు. తర్వాత కొంచెం దూరం నడిచిన తర్వాత ఒక అతను లాంతరు పట్టుకొని, చీకటి కదండి బాగా, ఇప్పుడు వీధి లైట్లు ఇలాంటివి ఏమి ఉండవు కదా, ఒక అతను వీళ్ళని వెంబడించాడు దారి చూపిస్తూ. ఆ మూలకు వచ్చిన తర్వాత బండి లేదు, ఏమీ లేదు.
ఆ వచ్చినటువంటి వ్యక్తి పక్కకు తప్పుకున్నాడు. ఏదైతే మూలకి తీసుకొచ్చాడో అతను పక్కకు తప్పుకున్నాడు. ఆ లాంతరు పట్టుకొచ్చిన వ్యక్తి కూడా లేడు. చీకటి. ఈయనకి ఏమిటి ఇలా జరుగుతుంది అమ్మా అని అనుకున్నాడు. అనుకోని ఆయన కార్తవీర్యార్జున మంత్రం అని ఒక మంత్రం ఉంది. అంటే భయం నుంచి రక్షించేటువంటిది, కాపాడేటువంటి మంత్రం. ఆ కార్తవీర్యార్జున మంత్ర జపం చేస్తున్నారు రాఘవేంద్ర శాస్త్రి గారు. కొద్దిసేపటి తర్వాత బండివాడు మాయమైపోయిన తర్వాత మొత్తం తల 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 మెరిసేటువంటి ఈటెలు బరిసెలతోటి దొంగలు చుట్టుముట్టారు. శాస్త్రి గారు, మేము మిమ్మల్ని ముట్టుకోం, మీ ఒంటి మీద అంటే మంచి ఈయనకేంటంటే చెవులకి బంగారపు మొత్తం ముక్కు మొత్తం ఇలా ఉండేవి కదండి, ఎంత గొలుసులు, బంగారపు గొలుసులు ఇవన్నీ ఉండేవి. మేము మిమ్మల్ని ముట్టుకోం, మీ ఒంటి మీద ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా మీరే మూటగట్టేసి మాకు ఇచ్చేసేయండి అని ఆ దొంగలు రాఘవేంద్ర శాస్త్రి గారిని అన్నారు. ఈయన వెంటనే మారు మాట్లాడలేదటండి. తన ఒంటి మీద ఉన్నటువంటి బంగారం ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా తీసి ఒక మూట కట్టేసేసి ఆ దొంగల మొత్తానికి ఇచ్చేసారు. వాళ్ళు ఆ దొంగలు కొంచెం మంచి దొంగలు. ఏం చెప్పారంటే ఒక ఇద్దరిని పిలిచి, ఆ దొంగల్లో ఇద్దరిని పిలిచి, ఒరే ఆ కంకర రోడ్డు ఉంది కదా, ఆ కంకర రోడ్డు వరకు ఈయన్ని ఎంటబెట్టుకు తీసుకెళ్ళి అని చెప్పి అక్కడ వదిలేసిరా అన్నారు. ఇద్దరు కేవలం అంగవస్త్రం మాత్రమే ఒంటి మీద ఉంది, ఏమీ లేదు, మొత్తం అన్నీ ఇచ్చేసారు, బంగారంతో సహా మొత్తం అన్నీ. ఈయన్ని ఆ కంకర రోడ్డు వరకు కూడా అక్కడ ఇద్దరు దొంగలు విడిచిపెట్టారు. ఇంతలోకి ఇంకో అతను వచ్చాడు. అరే శాస్త్రి గారు మీరేనా చందోలు శాస్త్రి గారు? అరే రే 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 పొరపాటు జరిగిందండి, నేను నర్సాపురం మీ సన్మాన సభ కోసం బండి పంపించిన వాడిని నేనేనండి. నేను రావటంతో కొంచెం పొరపాటు అయిపోయింది, అక్కడ పిలిస్తే ఎవరు పలకలేదు, మీరు ఇటు ఇచ్చేసారు, రండి వెళ్దాం రండి, ఇదిగో మన బండి ఉంది అని చెప్పి బండిలో ఎక్కించుకున్నాడు. ఈయన అన్నిటికీ మౌనంగా ఇదేందో విచిత్రంగా ఉంది నాకని చెప్పి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. వెళ్ళి ఆ బండిలో కూర్చున్నారు. బండిలో కూర్చున్న తర్వాత ఆ బండిలో కూర్చున్నటువంటి వాడు ఇంత చర్చ మొదలుపెట్టాడు. దైవం ఎక్కువ పురుషకారం ఎక్కువ ఇలాంటి ప్రశ్న వేశాడు. ఈయన దేనికైనా చలించినటువంటి వారు కాబట్టి నాయన దైవమే ఎక్కువ పురుషకారం కంటే కూడా, ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఎంత ప్రయత్నం చేసినా దైవం తలుచుకోకపోతే అది నెరవేరదు. ఇట్లా జవాబులు చెబుతూ ఉన్నారు. చెప్పిన తర్వాత కొద్దిసేపు ఆ బండి వెళ్ళిపోయిన తర్వాత అరే ఇక్కడ ఏదో ఇబ్బంది వచ్చినట్టుందని చెప్పి మనం కొద్దిసేపు మళ్ళీ నడుద్దామండి అన్నాడు. మంచిది బాబు అన్నాడు ఆయన. ఎందుకంటే మనకి భర్తృహరి మహాకవి చెప్తాడు కదా, ఒక్కొక్కచో నేలను పవ్వలించు ఒకచో నొప్పారు పూసెజ్జపై అని చెప్పి లెక్కింపరు కార్యసాధకులు అంటారు కదా. ఎందుకు అంటున్నారో, ఎందుకు కొద్దిసేపు బండి అంటాడు, కొద్దిసేపు నడవమంటాడు అని చెప్పి పక్కన నడుస్తున్నాడు. ఇంతలోకి మళ్ళీ వాడు కూడా మాయమైపోయాడు. బ్రహ్మాండమైనటువంటి ఒక మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత వాడు మాయమైపోయాడు. ఏమిటి మర్రి చెట్టు ఏమిటి, నన్ను ఇక్కడ ఆపేసి మళ్ళీ ఇప్పటిదాకా ప్రశ్నలు అడిగిన వాడు మాయమైపోయాడు అని చూస్తుంటే చెట్టు చాటు నుంచి ఒక పెద్ద కత్తి, పట్టుకొని ఒకడు వచ్చాడు. మా అమ్మోరికి బలివ్వాలి, మంచి బ్రాహ్మణుడిని ఇస్తే మాకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి అందుకని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాం మేము, చివరిసారిగా అందరినీ తలుచుకో అని చెప్పి ఆ కత్తిని తీసి శాస్త్రి గారి యొక్క తలని నరకటానికి సిద్ధమయ్యాడు. ఈయన అప్పటికీ చెలించల. ఒక్కసారి మాత్రం భార్య శ్రీదేవిని, పుత్రులను అయ్యయ్యో మాటిచ్చానే, ఈ శ్రీరామ కథామృతం రాస్తానని మా తండ్రి గారికి మాటిచ్చానే, ఇంకా పూర్తి కాలేదే అని కొంచెం మాత్రం అనుకున్నారు. కానీ దైవం యొక్క విలాసానికి మనం ఏం చేస్తాంలే అని వీళ్ళు తలకాయ ఉంచారు. ఉన్నట్టుండి వాడు కత్తి కింద పడేశాడు. కత్తి కింద పడేసి, మా అమ్మ నిన్ను బలొద్దంటోంది పో అని చెప్పి ఆయన్ని వదిలేసేసి వెళ్ళిపోయాడు. ఈయన కనపడిన దారిని మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక దారి కనపడింది ఈయనకి. ఆ నడుచుకుంటూ వెళ్ళేసరికి విద్యుత్ దీపాలతోటి వెలుగుతున్నటువంటి అద్భుతమైన భవనం ఒకటి కనపడింది ఆ అడవిలో. ఏంటి దైవం మాయ చాలా విచిత్రంగా ఉంది, ఇట్లాంటి చోట ఇట్లాంటి గొప్ప భవనం ఉందా అని ఆ గేటు తీసుకుని లోపలికి అడుగు పెట్టారు రాఘవనారాయణ శాస్త్రి గారు. లోపలికి అడుగు పెడితే మంచి బావి ఒకటి కనపడింది. అప్పటిదాకా అరే సంధ్యావందనం త్రిసంధ్యావందనం చేసుకోవాలి కదా, ఇప్పుడు సంధ్యావందనం చేసుకోవాలి, ఆయన సంధ్యావందనం చేసుకోలేదు కదా నేనని చెప్పి, ఆహా మంచి బావి దొరికింది కదా అని చెప్పి చక్కగా ఆ నీళ్లు దొరికే స్నానం చేశారు. స్నానం చేసి అనుష్ఠానం చేశారు. చక్కగా నీళ్లు శుభ్రంగా తాగారు. తాగేసరికి అక్కడ తులసి కోట దగ్గర ఒక అందమైనటువంటి స్త్రీ కూర్చొని, అయ్యా మిమ్మల్ని దొంగలు ఎంటపడి మీ సొమ్మంతా దోచుకున్నారు కదా, కొంచెంసేపు అలా లోపలికి వచ్చి విశ్రాంతి తీసుకోండి అని ఆ స్త్రీమూర్తి మంచి యవ్వనంలో ఉన్నటువంటి ఆ స్త్రీమూర్తి పిలిచింది. ఈయనకి ఇదంతా చాలా ఇంద్రజాలంలా కనపడుతోంది. సరే ఎందుకు జరుగుతుందో చూద్దామని చెప్పి అయ్యా లోపలికి రండి అని పిలిచింది. లోపలికి వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత పలహారం మీకు పళ్ళు ఏదైనా తెస్తాంటే తీసుకురమ్మా అన్నారు. అనుష్ఠానం అయిపోయింది కదా, పళ్ళు తీసుకున్నారు. సంతృప్తిగా ఆకలి తీరింది. తీరిన తర్వాత అయ్యా మీకు పక్క ఏర్పాటు చేస్తాను, చక్కగా మీరు పడుకోండి అంటే అయ్యా అప్పుడు ఆయన చెప్పారు, నేను అనుష్ఠాన పరుణ్ణి, ఇతరుల యొక్క పక్క మీద నేను పడుకోను అని చెప్పారు. పడుకోనని చెప్పి ఆ కుర్చీలోనే ఆయన కూర్చున్నారు. కూర్చొని రాత్రి బాగా 2 గంటల టైం సమయం ఇది అయిపోతుంది కాబట్టి కొంచెం నిద్ర అలా వస్తున్నట్టుగా అనిపించింది. అట్లా కళ్ళు ఇలా మూతపడుతూ ఉండగా ఇంతలో హఠాత్తుగా అమ్మాయికి తలుపు గడియ పెట్టింది. గది తలుపు గడియ పెట్టి ఆ యవ్వనంలో ఉన్నటువంటి ఆ స్త్రీ ఒక్కసారి వచ్చి ఈయన ఒళ్ళో కూర్చుంది. ఈ ఒక్కసారిగా ఆయనకి ఆ నిద్ర పట్టబోయేటువంటి వారు ఎలాగ అనిపించింది. తోసేయాలి ఆయనేమి. ఒక్కసారి ప్రాణాయామం చేశారు. కుంభకం అంటే మొత్తం శరీరం మొత్తం బిగించేసేసారు.
బిగించేసి మొత్తం సర్వనాడుల్లోనూ చైతన్యం లేనట్టు అనమాట అండి. అలా చేసేసరికి అమ్మాయి ఒక్కసారి ఒళ్ళంతా చల్లబడిపోయి శవం ఎలా ఉంటుందో ఆ రకంగా అనిపించింది అమ్మాయికి. ఒక్కసారి ఏంటి శవం ఒళ్ళో కూర్చున్నట్టు అనిపించి ఈయన ఎంతటి మహిమోపేతుడో రాఘవేంద్ర శాస్త్రి గారు ఆ అమ్మాయికి తెలిసి ఒక్కసారి కింద చేరిపోయి కాళ్ళు పట్టేసేసుకుంది. పట్టేసుకుని అయ్యా నన్ను క్షమించండి క్షమించండి, పొరపాటు అయిపోయింది పొరపాటు అయిపోయింది అని కాళ్ళ వేళ్ళ పడిన తర్వాత ఆయన ఒక్కసారి మళ్ళీ మామూలు సమాధి స్థితి నుంచి మామూలు స్థితికి వచ్చారు. పర్వాలేదమ్మా, ఏమిటిది, నువ్వేమిటి ఇలా చేస్తున్నారు ఏమిటి అనేసరికి అక్కడ తెర ఉందండి ఆ గదికి. ఆ తెర తొలగించుకొని ఆ నలుగురు మనుషులు, అంటే ఈయన భీమవరం నుంచి బయలుదేరటానికి ముందు మధ్య మధ్య నర్సాపురం మధ్యలో ఈ భవనం దగ్గరికి రావడానికి మధ్యలో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులు నలుగురు ఉన్నారు. ఆ నలుగురు తెరచాటు నుంచి కత్తులు ఇలా పట్టుకొని ఉన్నారండి. వాళ్ళు వచ్చారు, వచ్చి చెప్పారు, మేము నలుగురం సోదరులము, ఈమె నా యొక్క భార్య, మేము మీ దగ్గర సొమ్ము దోచుకుందామని వచ్చాము, కానీ మీ నుంచి ఏదో అద్భుతమైనటువంటి కాంతి, ఒక వేడి, అంటే మిమ్మల్ని తాకితే మేము ఎక్కడేమైపోతామో అని భయం కలిగింది, అందుకే మీ అంతట మీరే ఒలిచివ్వండి అని చెప్పి అడిగాం మేము. ఆ తర్వాత మా చాపల్యం కొద్దీ మీకు చిన్న పరీక్ష పెట్టాము, ఈ నిజంగా మహానుభావుడా, ఎందుకంటే గురువుల్లో కొంతమంది మోసం చేసే గురువులు ఉంటుంటారు కదా, ఈయన కూడా ఇంద్రియాలకు లొంగిపోయినటువంటి వాడా లొంగని వాడా చూద్దామని చెప్పి మాకు చిన్న పరీక్ష పెడదామని అనిపించింది. అందుకే ఇక్కడ భవంతి మాదే, ఇది మా భార్యను అతి కష్టం మీద ఒప్పించాము, ఒప్పించి నీ ఒళ్ళో కూర్చోమని చెప్పాను నేను. ఆవిడ కూడా మొదట భయపడింది, కానీ మా యొక్క బలవంతం చేత అలా చేసింది. మీరు ఎంతటి మహిమోపేతలో మాకు తెలిసింది, మమ్మల్ని హృదయపూర్వకంగా మీరు క్షమించండి అని అందరూ కాళ్ళ మీద పడ్డారు. ఇది అగ్ని పరీక్ష. ఇది రాఘవేంద్ర శాస్త్రి గారి జీవితంలో కంచి.